హాయ్ అండి, చూస్తున్నారు కదా మన దగ్గర, చూస్తున్నారు కదా క్వాలిటీ చూడండి. మన దగ్గర ఆల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు బిగ్ సైజ్ కావాలన్నా స్మాల్ సైజ్ కావాలన్నా సరే అవైలబుల్ ఉన్నాయి. మీకు సైజ్ వేరియేషన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇవ్వండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి 4 ఇంచెస్ అండి. చూడండి, మనకి ప్రతిదీ కూడా మంచి క్వాలిటీగా అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, మన దగ్గర అన్నీ కూడా ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అండి. మనకి మీకు ప్రజెంట్ అయితే ఆల్ సైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి, పిల్లలు కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసరికి మీకు ఎవరికైనా సరే మన దగ్గర ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అండి. చూస్తున్నారు కదా ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి పిల్లలు కూడా. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళకి చేయాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీకు కాల్ చేయొచ్చు. ఎవరికైనా సరే మనం అనేది పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తామన్నమాట. ప్రతిదీ కూడా మీకు ఎలాగ ఏంటి అనేది ఆల్రెడీ ఇంత ముందు వీడియోస్లో కూడా మనం చెప్పడం జరిగింది. చూస్తున్నారు కదా ఎంత క్వాలిటీగా ఉన్నాయి పిల్లలు వచ్చేసరికి. మీకు ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అండి ఇవన్నీ కూడా. మీకు వీటిలో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం ఇస్తాము, సైజు వేరియేషన్ లేకుండా. ప్రజెంట్ మన దగ్గర అయితే ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి. ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు, కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు ఉంటే మన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఎవరికైనా సరే అయితే మనం మంచి సీడ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మన దగ్గర ప్రజెంట్ అయితే ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు మీకు ఏ టైప్లో కావాలన్నా సరే మన దగ్గర దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, ఫుల్ యాక్టివ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసరికి, మంచి క్వాలిటీ అనమాట. చూస్తున్నారు కదా, మనకి బిగ్ సైజ్ కావాలన్నా సరే చూడండి, చూస్తున్నారు కదా. సరే.